ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చబడుట, ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం నుండి నడిచిపోవుట. ఇది హెడ్డింగ్గా పెట్టుకోవచ్చు. పద్నాలుగో అధ్యాయము ఒకటి నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం నేర్చుకుందాం. ఒకటో వచనము.
మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులు తిరిగి పిహాహీరోతు ఎదుటను, అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుటి సముద్రమునొద్ద వారు దిగవలెను. ఫరో ఇశ్రాయేలుని గూర్చి వారు ఈ దేశములో చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసెనని అనుకొనుము. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను, అతడి అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను మహిమ తెచ్చుకొందును. నేను యెహోవానని ఐగుప్తులందరూ తెలుసుకొందురనెను.
ఎస్,
వారు ఆగు దిగిరి.
చాలమ్మా. మోషేతోటి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్కడ? పలానా ఎర్ర సముద్రం ముందు, సముద్రం ముందు దిగమని. పిహహీరోతు అంటే కాలువ ముఖద్వారము అని అర్థం. పీకాహీరోతు అంటే కాలువ ముఖద్వారము అని అర్థము. మిగ్దోలు అంటే రుజువు అని అర్థము. బయల్స్పోను అంటే ఉత్తరాది దేవుడు అని అర్థము. పీహహీరోతు అంటే కాలువ ముఖద్వారము అని అర్థము. మిగ్దోలు అంటే రుజువు అని అర్థము. బయల్సపోను అంటే ఉత్తరాది దేవుడు అని అర్థం. కానీ ఇవన్నీ వాళ్ళ దేవుళ్ళు. ఎవరి దేవుడు? కనా ఐగుప్తీయుల దేవుళ్ళు పేర్లు ఇవి. సో అక్కడ దిగమని మోషేకి దేవుడు చెప్తున్నాడు. ఎవరిని దిగమని? ఐగుప్తుల జనాంగాన్ని అక్కడ దిగమని చెప్తున్నాడు. అక్కడ దిగినాక ఇశ్రాయేలీలు వారిని గూర్చంట వాళ్ళు అక్కడ అరణ్యంలో చిక్కుబడి ఉంటారు అని చెప్పి అనుకున్నారు. ఎందుకు అలా చిక్కుబడి ఉంటారు అనుకున్నారు? దేవుడు వాళ్ళ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడు గొప్ప దేవుడు, మా గురించి ప్రార్థన చేయండి, మమ్మల్ని దీవించండి అన్నవారు మళ్ళా ఇలా ఎందుకు అన్నారు అంటే, ఆయన దేవుడు అంటే ఆపద వచ్చినప్పుడు ఆదుకోమని అడిగారు. కానీ వాళ్ళ దేవుడు అంటే ఒక చులకన భావన ఉంది. అందుకని వాళ్ళు అరణ్యములో చిక్కుకొని ఉంటారని ఎవరనుకున్నారు?
ఐగుప్తులు అనుకున్నారు. ఎందుకు అలా అనుకున్నారంటే వాళ్ళకి ఆ చులకన భావం ఉంది కాబట్టి. ఎందుకు అట్లా అనుకున్నారంటే మళ్ళీ ఫరో హృదయం కఠినపరచబడింది. ఎందుకంటే దేవుని నామానికి మహిమ తెచ్చుకోవడానికి ఫరో హృదయం కఠినపరిచిందని మనము గత వాక్యంలో నేర్చుకున్నాము. కానీ ఆ అక్కడ దిగినప్పుడు వీళ్ళు అక్కడ ఇరుక్కుపోతారు, మేము వచ్చి కలుసుకుంటాము. ఎందుకు వాళ్ళ హృదయం అలా విధంగా కఠినపరచబడింది మళ్ళీ అని చెప్పంటే అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. వాళ్ళ దేవుడు కూడా వాళ్ళని ఆ ఐగుప్తు దేశం నుంచి వాళ్ళని తీసుకురావడం జరిగింది. కానీ మరి ఆ గతంలో మన వాక్యంలో మనం చూసాము, మీరు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి మీ మీద కరుణా కటాక్షము నేను కలుగు చేస్తాను, వాళ్ళ దగ్గర ఆస్తులు ఏదైనా కానీ, ఒక వస్తువు కానీ, ఒక తాడు, మంచి బట్టలు, ఒక బంగారము, వెండి వాళ్ళని అడిగి తీసుకోండి, ఎందుకంటే మేము ప్రయాణమై వెళ్ళిపోయి దేవుణ్ణి ఆరాధించి మళ్ళీ వస్తాము అని చెప్పి మూడు దినములు ప్రయాణం మేము వెళ్తామని గత అధ్యాయంలో మనం చూసాము. అలాగ మేము వెళ్ళి మేము వచ్చి ఆరాధించి ఆ వస్తువులు మళ్ళీ మీకు ఇస్తాము అని చెప్పారు. ఇంకా ఒక రోజు అయింది, రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, కానీ వాళ్ళు తిరిగి రాలేదు. తిరిగి రాపలిక అయ్యో ఏంటి ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పి మరి వాళ్ళు ఆ వస్తువులు మా ఏ అని చెప్పి అనుకున్నారు. ముందేమో ఆ వస్తువులు ఇస్తే మేము కూడా మా వస్తువులు కూడా అక్కడికి వెళ్ళి ఆరాధించబడతాయి కాబట్టి మేము కూడా ఆశీర్వదించబడతాం, మా వస్తువులు కూడా మాకు ఆశించబడతాయని ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ఆ విధంగా నేను చేస్తాను వాళ్ళ మనసుని, వాళ్ళ మనసుని మీ మీద కరుణా కటాక్షం కలిగేలాగా ఇచ్చే మనసుగా నేను చేస్తానని చెప్పాడు. కాబట్టి ఆ వస్తువులు వాళ్ళకి ఇచ్చారు. ఎవరికి? ఇశ్రాయేలు జనాంగానికి. వాళ్ళు వెళ్ళిపోయినాక మూడు రోజుల దగ్గర రాపలకి అయ్యో ఏంటి ఇంకా రాలేదు వీళ్ళు అని చెప్పి వాళ్ళు ఆలోచన జరిగింది. అంతా అయిపోయింది, నాశనం అయిపోయిన వరకు నాశనం అయిపోయింది, వస్తువులు పోయినాయి, వీళ్ళు బానిసలుగా ఉన్నవారు మాకు సేవ చేయడానికి కూడా వీళ్ళు ఎవరు లేరు, వెళ్ళిపోయారని గమనించుకొని వెళ్ళిపోయినాక వాళ్ళు అప్పుడు వాళ్ళు తేరుకొని అయ్యో ఏంటి ఇట్లా వెళ్ళిపోయారని చెప్పని ఒక్కసారిగా వాళ్ళు తేరుకొని మళ్ళా వాళ్ళ ఫరో హృదయం కఠినపరచబడి వారు వెళ్ళటం జరిగింది. తర్వాత వచ్చిన చదువురా.
ప్రజలు పారిపోవునట్టు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజల విరోధముగా త్రిప్పబడి, మనం ఎందుకు ఇలాగు చేసితిమి, మన సేవలో నుండకుండా ఇశ్రాయేలీయులను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి. అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయెను.
చాలము, ఎందుకు పోనిచ్చాము, ఏంటి ఇలా జరిగింది అని చెప్పుకున్నారంట. త్రీ డేస్ అయిపోయింది, వాళ్ళు ఇంకా రాలా. ఏంటి మా వస్తువులను ఇచ్చి పంపించామే, ఆల్రెడీ నాశనం అయిపోయింది మా దేశము, ఈ వస్తువులు కూడా పోగొట్టుకున్నాము, ఇలా ఎందుకు చేసాము, మాకు బానిసత్వంగా ఎవరు ఉండకుండా వెళ్ళిపోయారు, మాకు సేవ చేయకుండా, మన సేవలో ఉండకుండా ఇశ్రాయేలీలను ఎందుకు పోనిచ్చితిమని చెప్పుకున్నారు. మరి నాకు సేవ చేసేది ఎవరు లేరు, ఎందుకు పోనిచ్చారని చెప్పి వాళ్ళు చెప్పుకొని ఇంకా తర్వాత వాళ్ళు బయలుదేరి సిద్ధపాటయ్యి వాళ్ళ రథములను తన జనములతో కూడా తీసుకొని, ఎంతమంది రథములు అంటే ఆరు వందల రథములు తీసుకొని ఆరు వందల రథములు తీసుకొని ఆ అధిపతుల్ని, ఆ సైన్యములకు ఆ సైన్యాన్ని అందు తీసుకొని ఆ రథముల మీద కూడా మంచి అధిపతులు అంటే వాళ్ళ దాని మీద ఉపయోగపడే వాళ్ళు అధిపతులు అంటే మంచిగా ఉండే వాళ్ళని తీసుకొని ఆరు వందల రథములు కాకుండా ఐగుప్తు రథములు అన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళు వెక్కి బయలుదేరటం జరిగింది. జరిగి వాళ్ళు బయలుదేరినప్పుడు ఒకసారి చదువురా.
మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయిను. యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా ఇత అతడు ఇశ్రాయేలీయులను తరిమెను. అట్లు ఇశ్రాయేలీయులు బలిమి చేత బయలు వెళ్ళచుండిరి.
చాలమ్మా. వాళ్ళని అక్కడికి ఎందుకు అక్కడికి వచ్చేసారు? ఎక్కడ దిగారు వీళ్ళు? సిక్కోతు అక్కడ ఎర్ర సముద్రం ముందు ఈ పేర్లు కల దేవుళ్ళు ఆ ముఖద్వారం దగ్గర, కాలువ ముఖద్వారం దగ్గర, పిహహీరోతు ముఖద్వారం అనే ఆ సముద్రం దగ్గర వాళ్ళు దిగారు. ఎందుకు దిగమన్నారంటే దేవుని నామానికి మహిమ తెచ్చుకోవటానికే వాళ్ళని అక్కడ దిగమన్నారు. మరి సముద్రం ముందు ఎందుకు ఆగాలి? జర్నీ చేస్తున్నప్పుడు సముద్రం దాటాలి కదా, మరి ఎలా దాటాలి అనేది ఐగుప్తుల జనానికి కూడా యెహోవా దేవుడు ఎవరని తెలియాలి, ఇశ్రాయేలు జనాంగానికి కూడా ఎవరో తెలియాలనేది. హల్లెలూయా. దేవునికి మహిమ రావటం కోసం వాళ్ళు ఆ విధంగా చేసినట్టు అక్కడ దిగమన్నట్టు దేవుడు చెప్పినట్టుగా చూద్దాం. బలిమి చేత బయలు వెళ్ళుచుండ్రి. అమ్మ ఒక్కసారి సంఖ్యాకాండం ముప్పై మూడు మూడు, సంఖ్యాకాండం ముప్పై మూడు,
మొదటి నెల పదునైదవ దినమున వా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ముప్పై మూడు మూడు చదవమ్మా.
మోషే అహరోనుల వలన తమ
మొదటి నెల ప
కాదమ్మా, ముప్పై మూడు మూడు.
మొదటి నెల పదునైదవ దినమున వారు రామేసేనులో నుండి ప్రయా రామశేసులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారి మధ్యను యెహోవా హతము చేసిన తొలుచూలలందరినీ ఐగుప్తులు పాతిపెట్టుచుండగా ఇశ్రాయేలు ఐగుప్తులందరి కన్నుల ఎదుట జయోత్సాహముతో బయలుదేరి వచ్చిరి.
రామశేసులో నుండి. ఆమేన్. చాలమ్మా. జయోత్సాహముతో బయలుదేరి వచ్చిన ఎవరి ముందు నుంచి? ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులు చేసిన ప్రయాణములు ఐగుప్తీయుల నుంచి మొదటి దినమున పదో పదునాలుగవ పదునైదవ దినమున వారు రామశేసు నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు, ఎప్పుడైతే పస్కా పండుగ చేసుకున్న ఆ మరునాడు వాళ్ళు బయలుదేరారని మరొకసారి దేవుడు రుజువు మనకు చూపిస్తున్నాడు. అలాగే ఫరో రథములన్నీ అతని గుర్రపు రైతులందరూ దండు తై తరిమి బయల్సెపేను ఎదుటనున్న ఆ సముద్రం దగ్గరికి వాళ్ళు వచ్చారంట. వచ్చి వాళ్ళని కలుసుకున్నారు. ఎక్కడైతే మోషే వాళ్ళని దిగమన్నాడో సముద్రం ముందు, అక్కడికి వీళ్ళు వచ్చి వాళ్ళని కలుసుకున్నారు. కలుసుకున్నప్పుడు ఫరో సమీపిస్తుండగా, ఆ ఫరో వాళ్ళ దగ్గరికి భయ వస్తుండగా వాళ్ళు బయలుదేరి భయపడి యెహోవాకు మొరపెట్టుకున్నారంట. దేవా అంటే ఈ సముద్రం ఎలా దాటాలి, ఈ సముద్రం ఎలా దాటి వాళ్ళు వెనకాల పరిగె తరుముతున్నారు, మేము ఎలాగా అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారంట. హల్లెలూయా. అలాగే అంతటి వారు మోషేతో అడుగుతున్నారంట, అయ్యా ఎక్కడ సమాధులు లేవా, ఎక్కడ చనిపోవటానికి ఐగుప్తులో సమాధులు లేవా, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి చంపేస్తావా, ఎందుకు మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నావని మోషేతో అన్నప్పుడు మోషే అన్నాడంట, భయపడొద్దు, మేము అందుకే కదా అన్నది, మా జోలికి రావద్దు మీరని. ఒకసారి పన్నెండు వచ్చిన చదమ్మా.
మా జోలికి రావద్దు, ఐగుప్తీయుల దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మగుటే మేలని చెప్పిరి.
హల్లెలూయా. చాలమ్మా. అందుకు మోషే అన్నాడు, భయపడకుడి, నేడు మేము కలుగు చేయ రక్షణ మీరు ఊరకని నిలుచుండి చూడుడి, మీరు నేడు చూసిన ఐగుప్తులను ఇక మీదట ఎన్నడూ చూడరు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మీరు ఊరకనే నిలుచుని చూడుడి, ఊరకనే నిలుచుమని చూడమని దేవుడు చెప్పినప్పుడు మనం వింటున్నామా? దేవుని ప్రవచనాన్ని పొందుకుంటాము. ఆయన ప్రవచనం ఆ సమయంలో వింటాము. ఆ ప్రవచనాన్ని పట్టుకుని ప్రార్థించి నువ్వు ఊరకనే నిలుచుండి చూస్తున్నావా? ఆ ధైర్యం నీకున్నదా? మరి దేవుడి మాటల మీద మాట మీద విశ్వాసముతో నమ్మిక ఉంచి నువ్వు ఊరికని నిలుచుండి చూస్తున్నావా? ఈరోజు రక్షణ దినం, ఈరోజు నేను రక్షణ తీసుకున్నాను, ఎందుకంటే నన్ను దేవుడు నన్ను కాపాడాడు. తర్వాత ఇప్పుడు కాపాడిన దేవుడు ఇక మీదట కాపాడతాడని ఎందుకు నువ్వు గమనించుకోలేకపోతున్నావు? హల్లెలూయా. మరి రక్షణ తీసుకుంటే అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తే వాటికి భయపడుతున్నావా? భయపడి దేవుడు అపవాది నీ మీద కన్నెర్ర చేసినప్పుడు నా దేవుడు భయపడకుడి, నీ ఎదుట నేనున్నాను, ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించిన దేవుడు నన్ను నడిపించడా అని చెప్పి ఒక్కసారి నువ్వు నేను పరిశీలన చేసుకొని భయపడకుండా ఆయన మాట మీద విశ్వాసం ఉండేవారిగా మనం ఉండాలని వాక్యం మాకు సెలవిస్తుందమ్మా. అలాగే మా జోలికి రావద్దు అని నిజంగా ఐగు ఐగుప్తులు ఆ రోజు మోషేతో మాట్లాడారు. నిజం ఇదేమంటున్నాడు ఇప్పుడు? అందుకు మోషే, భయపడకుడి, యెహోవా నేడు కలుగు చేయ రక్షణ మీరు ఊరికనే ఊరికనే నిలిచండి. ఆయన చేసే కార్యాలు అద్భుతాలు. ఏదో కష్టము ఏదో బాధ అనుకుంటాం, కానీ ఈ కష్టాన్ని ఈ బాధని ఈ పరిస్థితిని చూసి భయపడతాం. కానీ నువ్వు ఊరక నిలుచుండి ఆయన సన్నిధిలో ప్రార్థించి దేవా ఈ స్థితిని నువ్వు చూడు అన్నప్పుడు ఆయన కార్యం చేయగల సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం కాబట్టి యెహోవా నీ పక్షముగా యుద్ధము చేయనని మీరు ఊరక నిలవండి ప్రజలతో మోషే చెప్తున్నాడు. మన పట్ల ఆయన యుద్ధం చేసే దేవుడే ఉన్నాడు. ఎందుకంటే యుద్ధము యెహోవాదే. నువ్వు చేయగలవా యుద్ధము? పరిస్థితులను బట్టి నువ్వు నేను ఏమి చేయలేము. ఆయనకు అప్పచెప్పి ఎప్పుడైతే నువ్వు నీ పరిస్థితిని ఆయనకు అప్పచెప్పి మోకరించి ప్రార్థన చేస్తావో అది ఊరుకున్నప్పుడే అది కార్యం జరుగుద్దని మోషే చెప్తున్నాడు. భయపడద్దు. పదిహేను చదువుమా.
అంతలో యెహోవా మోషేతో, నీవేలా నాకు మొర్రపెట్టుచున్నావు? సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్రని ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. ఇదిగో నేను నేనే ఐగుప్తుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును.
చాలమ్మా. అది హల్లెలూయా.
ఎప్పుడైతే మరి నువ్వు ఆ మోషే అడుగుతున్నాడు, అయ్యా మరి ఎట్లా మరి వీళ్ళు ఇట్లా అంటున్నారు, ఊరికనే నిలుచోమని చూడమన్నా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే ఇప్పుడు ఎందుకు నాకు మొర పెడుతున్నావు మోషే? నీ చేతిలో కర్ర ఉంది, ఎందుకంటే నీ చేతిలో వాక్యం అనే ఖడ్గం ఉన్నది, వాక్యం అనే కర్ర ఉన్నది. ఆ వాక్యముతో నువ్వు సమాధానం చెప్పాలి. ఏసయ్య కొండ మీదకి వెళ్ళినప్పుడు బాప్తీసం బాప్తీసం తీసుకొని కొండ మీదకి వెళ్ళినప్పుడు ఏసయ్యతో మాట్లాడినప్పుడు అపవాది ఏమి సమాధానం చెప్పాడు దేవుడు? ఆయన వాక్యం అనే సమాధానం చెప్పాడు. ఆ వా వ్రాయబడి ఉన్న వాక్యాన్ని నువ్వు చదవలేదా? నీ చేతిలో వాక్యం అనేది కర్ర ఉన్నది కదా, ఆ కర్ర చాపి నువ్వు ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేయొచ్చు కదా, నువ్వెందుకు మొరపెడుతున్నావు మోషే అని చెప్పి మోషేని తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అందుకే ఆ అది రెండు పాయలుగా చీలుతుంది. నేను చీల్చినప్పుడు ఐగుప్తు జనాంగాలు నన్ను చూడాలి, ఎందుకంటే వాళ్ళు ఫరో సేనలను సమస్త సేనలు అతని రథముల వలన అతని గుర్రపు రౌతుల వలన నాకు మహిమ తెచ్చుకుందును. ఆమేన్, హల్లెలూయా. అందువలన నువ్వు చేయి పని అని చెప్పి మోషేతోటి మరి తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాము. అలాగే నేను యెహోవానని తెలుసుకొందురు. ఈ కార్యం జరిగినాక ఇది దేవుడు చేస్తున్నాడని దేవుడు చేస్తున్నాడని చెప్పి నేను యెహోవానని తెలుసుకుంటానని చెప్తున్నాడు. అలాగే అప్పుడు పంతొమ్మిది చదువుమా.
అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవత వారి వెనుకకు పారి వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను.
అప్పుడు ఇస్రా
ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. అది ఐగుప్తుల సేనకు ఇశ్రాయేలు సేనకు నడుమ ప్రవేశించెను.
ప్రవేశించు
అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలిగించెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తుల సేన ఇశ్రాయేలును సమీపింపలేదు.
సమీపించలేదు. ఏదైతే మేఘస్తంభం వాళ్ళ ముందు అగ్నిస్తంభము, రాత్రి అగ్నిస్తంభం, పగలు మేఘస్తంభముగా నడుస్తుందో దేవదూత దేవదూత వారు వెనుకకు పోయి ముందు నడిచేది వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే వీళ్ళకి వెలుగు వచ్చింది, వాళ్ళకి చీకటి వచ్చింది. వాళ్ళు వెంబడిస్తున్నారు, తరుగుతున్నారు కాబట్టి ఇది ముందుగా ఉన్నప్పుడు వీళ్ళకి వెలుగుగా ఉంది. ఆ వెలుగు వాళ్ళు నడిచినాక ఇది వెనక్కి వచ్చినప్పుడు వీళ్ళకి చీకటి వచ్చి ఆ చీకటి ఆ రాత్రి అంతా అది వెలిగించును కనుక ఆ రాత్రి అంతా ఈ ఐగుప్తుల సేనకు ఇశ్రాయేలు సేనలకు సమీపించలేదంట. అది చీకటిగా ఉంటానా ఆ రాత్రి వాళ్ళు కనపడపోలేక ఐగుప్తుల సేనలకి ఇశ్రాయేలు సేనలకి ఐగుప్తుల సేనలు సమీపించ అంటే దగ్గరికి రాలేకపోయారంట. హల్లెలూయా. మోషే సముద్రం వైపు చేయి చాపగా ఆ రాత్రి ఆ బలమైన తూర్పు గాలి చేత సముద్రము తొలగించి దానిని ఆరు నేలగా చేసెను. ఎప్పుడైతే ఆ ఆ కర్ర అట్లా చేయి చాపాడో ఆ రెండు సముద్రాలు రెండు పాయలుగా అయ్యి అది ఆరు నేలగా అయిపోయి ఆ నేలలో నుంచి నడిచేట. ఒక సముద్రం ఆరు నేలైనా మనం నడవగలమా? అది ఎంతో లోతుగా ఉంటుంది, నడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఆరు నేలగా చేశాడు. ఎలా చేశాడు ఆయన? తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి. దేవునికి ఒక గొప్ప ఆయుధం తూర్పు గాలమ్మ. ఇంకో సాట కూడా తూర్పు గాలి. నిర్గమకాండం పది పదమూడు చదువురా.
మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రి అంతయు ఆ దేశము మీద తూర్పు గాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పు గాలి ఆ తూర్పు గాలికి మిడతలు చచ్చెను.
మిడతలు వచ్చాలమ్మా. ఐగుప్తుకి తూర్పు గాలి అనేది దేవునికి ఒక ఆయుధం. ఆ గాలి కూడా అదే గాలితో ఆ రోజు మిడతలు తీసుకొచ్చాడు. తర్వాత పడమటి గాలితోటి ఆ మిడతలను తీసివేశాడు. కానీ తూర్పు గాలితో ఇక్కడ ఆ గాలి చేత సముద్రమును రెండు పాయలుగా చీల్చడం ఆరు నెల. ఆ గాలి ఎంత గాలి వేస్తేనే మనము ఆర్చలేము. కానీ దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉందా? అది మన జీవితంలో ఎన్నో ఆరిపోయిన పరిస్థితులు ఉండొచ్చు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆయన ఆయన కనుదృష్టి మన మీద ఉంటే, ఆయన పాదాల దగ్గర ఉంటే అది మనకు సాధ్యమైందని దేవుడు ఒకసారి మరోసారి మనతోటి మాట్లాడుతున్నాడు. అలాగే ఆ నీళ్లు కూడా అంట విభజించి ఆ రెండు గోడలు, కుడివైపు ఎడమవైపు రెండు గోడలుగా నిలిచి ఉన్నాయంట. వాళ్ళు నిలిచి ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఆ ఫరో గుర్రములు ఎటన్నింటి తరుముకుంటూ ఆ సముద్రం వైపే వెళ్ళి వెళ్ళిపోతున్నారంట. వాళ్ళతో పాటు వెళ్ళిపోతున్నప్పుడు ఇరవై నాలుగు చదువురా, ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు
అయితే వేకువజామున ఐగుప్తీయులను ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమున చేరిరి. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైనను స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి.
ఆమేన్. చాలు. ఎప్పుడైతే ఆ మేఘము ఆ సముద్ర మధ్యము ఎప్పుడైతే చేరారో వాళ్ళు, ఆ దండు మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తులు దండు వైపు చూసు. ఏ మేఘం? ఆ స్తంభము పగలు మేఘ స్తంభము, ఆ స్తంభములో నుంచి ఐగుప్తులు చూసండి. ఎవరు? తండ్రి అయిన దేవుడు. అది చూసినప్పుడు వాళ్ళు అది చూసి కలవరపడ్డారంట. మరి దేవుడు చూసి వీళ్ళ పట్ల ఎవరు యుద్ధం చేస్తున్నారంటే ఐగుప్తులు కాదు, తండ్రి అయిన దేవుడే యుద్ధం చేస్తున్నానని ఆ మేఘములో చూసి ఆయన చూసి కలవరపడ్డారంట. హల్లెలూయా. నీ పట్ల నా పట్ల యుద్ధం చేయడా? ఇశ్రాయేలు జనాంగాన్ని పట్ల యుద్ధం చేసినప్పుడు నా పట్ల నీ పట్ల యుద్ధం చేస్తాడని దేవుడిచ్చిన మాటను బట్టి నువ్వు కలవరపడకుండా దేవుని వైపు చూసి ఆ మాటని నమ్మిక ఉంచి ఊరక నిలబడి చూడలేకపోతున్నావా? ఈరోజు నిన్ను నువ్వు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుడిచ్చిన మాట నువ్వు ధిక్కరించి ఎదురు నిలబడతావో అది ఊరక నిలబడినట్లేటు. మరి ఆయన ఎప్పుడైతే నువ్వు ఊరక నిలబడి ఆయన వైపు విశ్వాసంతో నమ్మకంతో నువ్వు చూస్తావో ఆయన కార్యం చేస్తాడు. నువ్వు ఊరకనే నిలబడాలి. మేఘ స్తంభములో నుంచి తండ్రి అయిన దేవుడు వాళ్ళకి చూసినప్పుడు వాళ్ళు కలవరపడ్డారంట. హల్లెలూయా. తర్వాత చదువురా.
వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
ఆమేన్. హల్లెలూయా. యెహోవా వారి పక్షమున యుద్ధము చేస్తున్నాడు. మన శత్రువులు మనల్ని చూసి భయపడాలమ్మా, కలవర పడిపోవాలి. ఎందుకంటే హల్లెలూయా మన దేవుడు మన పట్ల యుద్ధము చేస్తున్నాడని ఒక్కసారి నువ్వు నమ్మిక ఉంచాలి. ఎందుకంటే నీ నీతిని బట్టి, నీ క్రియలను బట్టి, నీ మాటను బట్టి, నీ క్రియలను బట్టి, నీ బిహేవియర్ని బట్టి దేవుడు నీతో ఉన్నాడని ఇతరులను గమనించాలి. ఎందుకంటే అన్య జనాంగానికి నువ్వు ఒక మాదిరిగా ఉండాలి. ఈయన పట్ల, ఇతని పట్ల, ఈమె పట్ల ఒక దే తన దేవుడు యుద్ధము చేస్తున్నాడనేది ఒక ఒకసారిగా ఇతరులకి గమనించేగా నువ్వు బిహేవ్ చేస్తున్నావా? నీ క్రియలు అలా ఉన్నాయా? నీ ప్రార్థన అలా ఉందా? నీ విశ్వాసం అలా ఉందా? ఒక్కసారి నేను నువ్వు పరిశీలన చేసుకోవాలి. వారి పక్షమున మనతో యుద్ధం చేస్తుంది ఐగు ఇశ్రాయేలు జనాంగం కాదురా, మనకు యుద్ధం చేస్తుంది వాళ్ళ దేవుడు యెహోవా దేవుడు అని చెప్పుకున్నారు. హల్లెలూయా. నువ్వు ఊరకనే ఉండి దేవుని దగ్గర మొరపెట్టుకుని ఉంటే, ఎప్పుడైతే నువ్వు ఊరకనే ఉంటావో ఆయన యుద్ధం చేసేవాడిగా ఉన్నాడు. నువ్వు దాన్ని ప్రశ్నించేవాడిగా ఉంటే నీ పట్ల యుద్ధం చేసేవాడుగా ఆయన ఉండడు. ఎందుకంటే నీకే వదిలేస్తాడు. స్వేచ్ఛ ఇచ్చాడు దేవుడు. ఎప్పుడైనా మనకి మన తల్లిదండ్రులైనా మన మన బంధువులైనా ఇది చేయి ఇది చేయి అని స్వేచ్ఛ లేకుండా మనల్ని పట్టుకుంటారు. కానీ నా దేవుడు నీ దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు. కానీ విశ్వాసంతో నీ ఆయన సన్నిధిలో మొర్ర పెట్టుకుంటే ప్రతి కార్యము మన పట్ల ఆయన యుద్ధము చేస్తాడని ఒక్కసారి గమనించుకోవచ్చు. ఇరవై ఇరవై చదమ్మా.
అంతలో యెహోవా అంతలో యెహోవా మోషేతో, ఇశ్రాయేలుల మీదకిని వారి రథముల మీదకిని వారి రౌతుల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నీ చెయ్యి చాపుమనెను.
అంతలో యెహోవా
మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తులను నాశనము చేసెను.
చాలమ్మా. ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళని ఆరిన్నేళ్ళ మీద వాళ్ళు పరిగెత్తుతున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు పోతున్నారు, కానీ వీళ్ళు కూడా అంటే మాకు కూడా దారి ఇచ్చారులే చక్కగా పట్టేసుకోవచ్చు అని వాళ్ళు పరిగెత్తున్నారు. కానీ ఒక్కసారిగా దేవుడు మాట్లాడాడు, నీ శత్రువు నీ ఎమ్మట అలా ఎంబడబడుతున్నాడా? నువ్వు కూడా అయ్యో సమీపించేశాడు నన్ను పట్టుకుంటాడని భయపడుతున్నావా? భయపడద్దు. ఈ రాత్రి సమయంలో దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు, భయపడద్దు. ఒక్కసారిగా నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మోషేతో మాట్లాడి నీ చెయ్యి చాపు ఎత్తు అన్నప్పుడు అది రెండు పాయలుగా రెండు కలిసిపోయి ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలముతో పొద్దు పొడిచినప్పుడు, అంటే ఇదంతా పగలంతా జరుగుతుంది యుద్ధం, కానీ పొద్దు పొడిచినప్పుడు తిరిగి పొర్లి కనుక ఐగుప్తుల అది చూసి వెనుకకు పారిపోయినప్పుడు యెహోవా సముద్ర మధ్యన ఐగుప్తులను నాశనం చేశాను. ఆమేన్. నీ శత్రువు నా శత్రువు నాశనం చేయబోతున్నాడమ్మా. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథము రౌతులను వారి వెనుక సముద్రంలోకి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసిన వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. హల్లెలూయా. ఈ రోజు నీకు నాకు శత్రువు ఒక్కడు కూడా మిగిలి ఉండటానికి వీల్లేదు. ఆమేన్. యేసు నామములో ఆ శత్రువు లయపరచబడును గాక. యేసు నామములో వెనక్కి మళ్ళును గాక. యేసు నామములో మమ్మల్ని చూసి భయపడును గాక. యేసు నామములో మనం చూసి యుద్ధము యెహోవాదే, వీళ్ళ పట్ల యుద్ధము దేవుడు చేస్తాడని విశ్వాసముతో వాళ్ళు వెనక్కకు మళ్ళును గాక. ఆమేన్. ఆ దినమున ఇరవై ముప్పై వచనం చదువురా.
ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించెను. ఇశ్రాయేలు చచ్చిన ఐగుప్తులను సముద్ర తీరమున చూచిరి. యెహోవా ఐగుప్తులను చేసిన ఈ గొప్ప కార్యములను ఇశ్రాయేలు చూచిరి కనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందు ఆయన సేవకుడైన మోషే యందు నమ్మకముంచిరి.
కనుక ఆమేన్, హల్లెలూయా. యెహోవా యందు ఆయన సేవకుడు మోషే యందు నమ్మకం ఉంచుడి. నిజముగా నువ్వు నీ సేవ దేవుని సేవకుడు, నీ యాజకుడు, నీ ఆత్మీయ తండ్రి మీద నమ్మకం ఉంచుతున్నావా? మరి ఇశ్రాయేలు జనాంగం ఈరోజు నమ్మకం ఉంచారంట. ఎందుకంటే దేవుడు చేసిన గొప్ప కార్యాలను చూసి ఆ విధంగా మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతున్నాయమ్మా. నీ నీ యాజకుడి జీవితంలో గొప్ప కార్యాలు జరగట్లేదా? మీరు చూడట్లేదా? మరి ఆయన ఈరోజు ఆత్మీయంగా ఎదుగుతున్నారంటే ఆయన యందు మీరు నమ్మిక ఉంచగలుగుతున్నారా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అయితే ఇశ్రాయేలు ఆరు నెలలను సముద్ర మధ్యన ఉన్నప్పుడు ఆ నీళ్లు కుడి ఎడమ పక్కన గోడ వలె నిలబడి అంట. హల్లెలూయా. నీ సమస్యలు నీ దేవుణ్ణి చూసి భయపడి అక్కడ నిలిచిపోవాలమ్మా. ఆ గోడల వల్లే నీ దగ్గరికి రాకుండా ఆ విధంగా నువ్వు నమ్మకం ఉంచుతున్నావా? నీ దాసు నీ యాజకుడి మీద నువ్వు నమ్మకం ఉంచుతున్నావా? నీ తండ్రి మీద నువ్వు నమ్మకం ఉంచుతున్నావా? ఈ లోకంలో తల్లిదండ్రులు నమ్మలేము, కానీ దేవుని నమ్మొచ్చమ్మా. దేవుడు నిలిపిన దాసును నమ్మొచ్చు. ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకో. ఇక్కడ వాళ్ళు మోషే మీదంట సేవకుడు, ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకం ఉంచిరి. ఎందుకంటే ఆయన చేసిన గొప్ప కార్యాలు ఈరోజు నీ ఆత్మీయ తండ్రి ఆయన గొప్ప చేసే గొప్ప కార్యాలు మీరు చూస్తున్నారు. ఆయన నడిచే కార్యాలు మా ప్రవర్తన మీరు చూస్తున్నారు. ఆయన యందు మీరు నిలిచి ఉంటున్నారు. మరి ఆయన యందు మీరు నమ్మకం ఉంచుతారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మరి మోషేని ఆ రోజు మోషే భయముతో మరి పారిపోయి వచ్చి ఉన్నాడు. ఎక్కడి నుంచి? ఐగుప్తు దేశం నుంచి. అదే ఐగుప్తు జనాంగాన్ని ఇప్పుడు వణికిస్తున్నాడు. మరి ఏ విధంగా దేవుడు తన సేవకుని ఎంచుకున్నాడు ఒకసారి గమనించండి. ఒకరోజు సేవకుడు పడిపోయినప్పుడు సేవకుని చూసి నువ్వు నవ్వుకుంటున్నావా? ఆయన పరిస్థితిని చూసి నవ్వుకుంటున్నావా? లేదా ఆయన యందు నమ్మిక ఉంచుతున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలమ్మా. మరి అలాగే ఆ రౌతులు ఆరు వందల రౌతులు తీసుకొచ్చినా కానీ ఏమీ చేయలేకపోయాడు. ఎవరు? ఫరో. మరి నిన్ను నన్ను ఆ అపవాది వచ్చి మనల్ని ఏమైనా చేస్తా? మన రోగం మనల్ని ఏమైనా చేస్తా? మన పరిస్థితులు మనల్ని ఏమైనా చేస్తా? ఆర్థిక పరిస్థితి మనల్ని మనల్ని ఏమైనా చేస్తా? ఒక్కసారి నిన్ను నువ్వు గమనించుకోవాలమ్మా. దేవుడు మన పట్ల యుద్ధం చేస్తున్నాడని ఈ ముప్పై పద్నాలుగో అధ్యాయంలో మనం చూసి నేర్చుకున్నాము. మరి ఇశ్రాయేలు నమ్మిక ఉంచి మమ్మల్ని అక్కడే ఉంచేసి పారేసి అక్కడే ఉంచితే సమాధి నుండి అక్కడ బూడ్చి పెట్టొచ్చు కదా, మమ్మల్ని ఎక్కడ తీసుకొచ్చేవి అని అడిగిన వారు మరి ఇప్పుడు ఆయన చేసిన గొప్ప కార్యాన్ని చూసి అదే అధ్యాయంలో చివరిలో మోషే ఆయన సేవకుడైన మోషే యందు నమ్మిక ఉంచారు. మరి నువ్వు ఆయన యందు నమ్మిక ఉంచే విధంగా నువ్వు ఉన్నావా? ఆయన వాగ్దానం పట్ల నమ్మిక ఉంచేవారు ఉన్నారా? ఆయన ప్రవచనం పట్ల నమ్మిక ఉంచేవారు ఉన్నారా? అలా లేకపోతే ఈరోజు నిన్ను పరిశీలన చేసుకొని ఒక్కసారి ఆయన దగ్గర పశ్చాత్తాపడి ప్రార్థన చేసేవారిగా ఉండి, ఇక మీదట ఇప్పటి వరకు మమ్మల్ని ఆదుకున్న దేవుడు ఇక మీదట కూడా మమ్మల్ని ఆదుకుంటారని ఒక్కసారి విశ్వాసం ఉంచి, నా దేవుడు గొప్పవాడు, ఎందుకంటే ఆశ్చర్యకరుడు, ఉన్న వాటిని లేని వాటిగా చేసే దేవుడు, ఆయన చేయగల సమర్థుడు, ఆ ఈ లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడని నువ్వు ఒక్కసారి గమనించుకోవాలమ్మా. లేకపోతే మన పరిస్థితులు భయంకరంగా ఉంటాయి. ఎందుకంటే అపవాది ఈ విధంగా ఈ లోకనాథుడు ఈ లోకాన్ని ఏలుతున్నాడు కాబట్టి, ఈ లోకంలో మనం ఉన్నాము కాబట్టి ఈ లోక పరిస్థితులు మనల్ని తరిమే విధంగా ఉంటాయి. ఆ తరుముతుంటే నువ్వు భయపడుతున్నావా? ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకోమని మరి వాక్యము వాక్యం వాక్యంతో మనల్ని సంధింప చేస్తున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని దేవుని దగ్గర మొరపెట్టుకుందాం. అలాగే ఈ వాక్యం దేవుని నామం వినికిడిలో దీవించునుగాక. తర్వాత పదిహేను అధ్యాయంలో మోషే ద్వారా ఏమి చేయబోతున్నాడో, ఈ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చిన దేవుడు ఇక ముందు ఏమి చేయబోతున్నాడో, మరి ఐగుప్తుల జనాంగాన్ని ఏమి చేయబోతున్నాడో, ఇశ్రాయేల్ జనాంగాన్ని ఏం చేయబోతున్నాడో మనం పదిహేను అధ్యాయంలో నేర్చుకుందాం. ఈ వాక్యాన్ని దీవించి ఆశించును గాక. విజ్ఞాపనలోకి వెళ్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములైన పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వానికి అధిపతి యేసయ్యా, నీకు స్తోత్రం. వాక్యం ద్వారా మాతో నాతో మాట్లాడావు తండ్రి. నిజముగా ఈ లోకనాథుడు మా మీద పరిగెత్తుతున్నాడేమో, పరిస్థితుల ద్వారా, రోగం ద్వారా, ఆర్థిక పరిస్థితుల ద్వారా మమ్మల్ని కమ్ముకుంటున్నాడేమో, కానీ ఎన్ని ఆరు వందల రథములతో అయినా అది పరిగెత్తి వచ్చినా నా దేవుడు ఒక్క చూపు చూసి ఒక మాట వాక్యం అనే ఖడ్గముతో ఒక్కసారిగా నేను చెయ్యి చాపితే అవి పారిపోతాయని మేము నమ్ముతున్నాము రాజా. మరి మాకిచ్చిన ఒక ధైర్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు, ఒక భరోసాని బట్టి నీకు స్తుతులు చెల్లించుకున్నాం. ఇంకా అనేక మర్మాలు మాకు నేర్పించండి. నిన్ను చూసి నా తండ్రి ఊర నేను ఊరకను నిలుచుంటే ఆయన కార్యం చేస్తాడని ఒక నమ్మిక విశ్వాసం మా అందరికీ దయచేసినందుకు నీకు స్తుతులు చెల్లించుకుంటూ, ఈ కార్యం అంతట్లో మీరు తోడుగా ఉన్నందుకు, ఈ కూడిక అంతటిని మహిమకరంగా జరిగించినందుకు స్తుతులు చెల్లించుకుంటూ మా విజ్ఞాపనని పాదసన్నిధికి చేర్చుకోమని ఆమెను ముద్రమని యేసయ్య నామములో.